Welcome to Chinnishootspot. ఈరోజు మనము Ramapuram dam కి వెళ్తున్నాము. Ramapuram dam కాళహస్తి దగ్గరలో వస్తుంది. తిరుపతి నుంచి బయలుదేరుతున్నాము. కరెక్ట్గా దాని లొకేషన్ ఎక్కడుందో తెలియదు, గూగుల్ మ్యాప్ పెట్టుకొని చూస్తూ వెళ్ళాలి. ఎండ దంచేస్తా ఉంది. తిరుచానూరు ఫ్లైఓవర్ ఇది. ఇక్కడ నుంచి మనము హైవేలో వెళ్ళిపోతాము టువర్డ్స్ రేణిగుంట. ఇప్పుడు మనం చెన్నై బెంగళూరు హైవేలో వెళ్తున్నాము. పాపనాయుడుపేట వరకు వెళ్ళిన తర్వాత రూటు మ్యాప్ పెట్టుకొని పోవాలి, గూగుల్ మ్యాప్లో పెట్టుకొని పోవాలా. కరెక్ట్గా నాకు కూడా ఐడియా లేదు Dam ఎక్కడ వస్తుంది అనేది చూపిస్తాను. ఎండ దంచేస్తా ఉంది, క్లైమేట్ ఒక్కరోజు చేంజ్ అవుతా ఉంది. రమ్య, బయట ఎండగా ఉన్నా కూడా ఏసీ చిల్లుగా ఉంది. ఎక్కడంటే అక్కడ బ్లాక్స్ పెట్టున్నారు. మనం కొద్దిగా అటు ఇటు అయినామంటే పోయి కొడతాం, జాగ్రత్తగా రండి. త్వరగా వేసి ఉన్నారు చూడండి రోడ్డు. ఇది సర్కిల్ జంక్షన్. ఇది లెఫ్ట్ సైడ్ పోతే రేణిగుంట వస్తుంది.
కాళహస్తి, కడప.
కాళహస్తి, కడప ఇవంతా ఇట్లా వెళ్ళిపోవాలి. కడప, నాయుడుపేట, ఇది ఎయిర్పోర్ట్కు పోయే రోడ్డు. నా పాప నాయుడుపేటని టచ్ చేస్తూ మనము డ్యామ్కి వెళ్ళాలి. రోడ్స్, కొత్త రోడ్స్ వేసిన తర్వాత కన్ఫ్యూజన్గా ఉంది, చూసుకొని రండి. చాలా పెద్దది చేసినారు ఇది. యాక్చువల్గా ఇంతకుముందు లేదు ఇంత పెద్ద రోడ్డు. ఇది చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. 6 వే ఇది. ఇంకొక వెహికల్ వస్తే ఇంక అంతే, కథం. రమ్య, గూగుల్ మ్యాప్ చూసినావా? ఎట్లా చూపిస్తావని చెప్పు.
స్ట్రైట్.
స్ట్రైటేనా? యాక్చువల్గా ఈ రోడ్లో వచ్చి ఉండకూడదు, చాలా సన్నగా ఉంది. అటుపక్కే వెళ్ళుండాల, చాలా వెడల్పుగా ఉంటుంది రోడ్డు అది. ఇది సందులు గొంతులో పోయేసి ఎండ కలుస్తుంది అక్కడ పాపనాయుడుపేటలో. చూడండి అడ్డంగా ఉంది, సన్న సందులు ఇవన్నీ కూడా. వర్షం పడిందంటే ఇంకా పోలేం, బురద బురదగా ఉంటుంది. మరీ సన్నగానే ఉంటాయి. ఇంతకుముందు పల్లెలకి బస్సులు వచ్చేటివి, ఇప్పుడు బస్సులు పెద్దగా రావు. పల్లెల్లో ఉండే వాళ్ళే 2 వీలర్స్ 4 వీలర్స్ కొనేసి ఉన్నారు కాబట్టి బస్సెస్ తగ్గించేసినారు. ఎట్లుండాయి చూడండి బిల్డింగ్స్ ఇక్కడ.
ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చూడండి ఎలా ఉన్నాయో, దుమ్ములేసిపోతా ఉన్నాయి. రోడ్డు కూడా భలే ఉంది. ఎదురుగా చూడండి బస్సు వస్తూ ఉంది. ఇట్లా బస్సు వచ్చిందంటే మనము కిందకి దిగేసి సైడ్ ఇచ్చేయాలి, లేదంటే గుద్దేస్తాడు. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు పిల్ల పిల్లకాయలు తోలుతా ఉన్నారు, అస్సలు తగ్గేది లేదని పోతా ఉన్నారు స్పీడ్గా. మనం కానీ పక్కకు రాకపోతే గుద్దుకొని వెళ్ళిపోయేటట్టున్నారు. చెప్పు రమ్య, రూట్స్ ఎట్లున్నాయి?
బాగున్నాయి.
తెలిసిందా రూట్స్ నీకేమన్నా?
తెలీదు.
పచ్చని పల్లెల మధ్యలో పోతా ఉంటే చాలా బాగుంటుంది కదా.
అవును.
ఎంత బాగుంది చూడు వెదరు. చెట్లు చూడు ఎంత బాగున్నాయో, టెంకాయ చెట్లు ఈ పక్క ఆ పక్క. తిన్నా అదేంది
తిరుపతి.
ఎదురుగా కొండ ఉండదు, మంచి ప్లేస్లో ఆపినాం భోంచేసేదానికి. ఎదురుగా కొండ ఉంది, పొలాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి చూడండి. కొండ ఉంది, మంచి కొండ. ఇది ఏం ఏరియానో అర్థం కాల. భోజనం అయిపోయింది. భోంచేసిన తర్వాత బయలుదేరినాము, వెళ్తూ ఉన్నాము. పచ్చని చెట్లు మధ్యలో దారి ఉంది. ఇదంతా ఒక చిన్న అడవిలాగుంది. రైట్ సైడ్ కొండ వచ్చింది. అక్కడక్కడ పల్లెలు వస్తూ ఉన్నాయి. భలే బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. గూగుల్ మ్యాప్లో చూస్తే నేరుగా వెళ్ళి మసాలాపూరి రోడ్లో తిరగాల రైట్ సైడ్ అని చెప్తా ఉంది.
పూరి కాదు, పడు రోడ్.
బడీలు వేయాలనా?
మసాలా పడు road.
Oh speed breaker.
Turn right onto Srikalahasti, Masalapadu Road.
Masala puri road అని చెప్తా ఉంది.
నీకు హియరింగ్ ప్రాబ్లం అది. హియరింగ్ ప్రాబ్లం అది.
ఏం కరెక్ట్గా చెప్పు.
మసాలా పడు రోడ్.
మసాలా పడు రోడ్ అంట.
Right.
Right,
Continue on Srikalahasti, Masalapadu Road for 6 kilometers.
Masala పొడి రోడ్ అనే చెప్పిందే.
మసాలా పడు రోడ్.
మసాలా పొడి రోడ్డు,
మసాలా పడు.
మసాలా పడాలా?
మసాలా పడు రోడ్.
సరే సరే. పేర్లు చూడండి విచిత్రంగా ఉన్నాయి. ఒక్కొక్క పేర్లు వింటా ఉంటే నవ్వు వస్తా ఉంది. ఎక్కడో Dam ఎక్కడో అనుకుంటాను, వచ్చేసింది dam.
700 meters.
700 meters అని చూపిస్తా ఉంది. అబ్బా సూపర్గా ఉంది Dam ఇది. అబ్బా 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 బా, ఎలా ఉంది రమ్య?
చాలా బాగుంది.
అబ్బా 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 సూపర్గా ఉంది. పడవ కూడా ఉందా? boat కూడా ఉంది. Dam దగ్గరకు వచ్చేసాము. వాటర్ కొద్దిగా తక్కువ ఉన్నట్టుగా ఉంది. చూస్తే అసలు డ్యామ్కి పైన కడతారు కదా, ఆ ఎలివేషన్ లేదు ఇక్కడ. చూద్దాము.
ఇది Dam. మనకు మెట్లున్నాయి ఇక్కడ. లొకేషన్ సూపర్గా ఉంది అసలు, బీభత్సమైన లొకేషన్. వాటర్ ఫ్లో అయితే కొద్దిగా తక్కువ ఉంది. అసలు డ్యాము పై భాగం ఏది,
అది అటు పక్క చూడు, అది అనుకుంటాను.
అటుపక్క పోవాలా? ఇక్కడ పైప్స్ వేసి ఉండారు ఏంది? భలే ఉంది ప్లేస్, ఎక్సలెంట్గా ఉంది ప్లేస్. అక్కడ ఏంది పైప్స్ వేసి ఉండారా? ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందా? నాకు డౌట్గా ఉంది.
పైప్స్ కాదు అది,
ఏంది
ఏదో ఫ్లోటింగ్
మెటీరియల్ కాదు, పైప్సే, సిమెంట్ బ్లాక్స్ అవి.
కాదు.
వాటర్లోకి దిగేయచ్చు. కొండ ఉంది, కొండ చుట్టూ బా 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 ప్లేస్ ఎక్సలెంట్గా ఉంది. నాకు డ్యామ్స్ అంటే భలే ఇష్టం, అందుకే డ్యామ్స్ని ఎక్కువ నేను చాలా డ్యామ్స్ని ఎక్స్ప్లోర్ చేసినాను. ఎందుకంటే డ్యామ్స్ కొండలు మధ్యలో ఉంటాయి, వాటరు కొండలు న్యాచురల్గా, న్యాచురల్ బ్యూటీ, డ్యామ్స్ భలే ఉంటాయి. ఇది కూడా భలే ఉంది. యాక్చువల్గా దీన్ని కనుక్కునేదానికి చాలా కష్టమైంది నాకు. గూగుల్లో చూసి వచ్చినాను, అందుకనే మీకు చూపించాలనుకున్నాను. చాలా బాగుంది. రాయలు ఉన్నాయి కూర్చునేదానికి. ఇక్కడ కూర్చునేదానికి ఏదో సిమెంట్ బ్లాక్ పెట్టుండారు. ఈ పక్క ఒక కొండ ఉంది, అక్కడ ఒక కొండ ఉంది, స్ట్రైట్గా ఉండాలి చూడండి కొండ. యాక్చువల్గా డ్యాము అక్కడ కట్టుండారు అనుకుంటా, నాకు తెలిసి ఇంకా కట్టలేదు రమ్య, ఇంకా పూర్తి అయినట్టుగా లేదు. అక్కడ చూడండి బ్లాక్స్ పెట్టేసి. అబ్బా లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఉండు దిగద్దు, లోతు ఎంత ఉండదో తెలియదు కదా.
ఈడ వరకే
చూడు, లోతు ఎక్కువ ఉంటుంది ఎందుకంటే Dam కాబట్టి దిగద్దు.
ఈడకే ఉంటాను.
చూడు కింద చూడు ఎంత ఉందో లోతు.
మనకు తెలియదు కదా డ్యాము ఎంతలో అవుతుంది అనేది, కాబట్టి చూసుకొని వెళ్ళాలి. ఎవరు ఇక్కడ గైడ్ చేసేదానికి కూడా లేరు.
మట్టి గట్టిగానే ఉంది.
అక్కడేంది రాయా?
ఇది కొబ్బరికాయ
చూడరమ్మ ఎలా ఉంది.
చాలా బాగుంది.
మన సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తావు చూడు,
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే
ఎలా ఎంజాయ్ చేయాలి?
ఫ్రీ టైంలో మీ ఇష్టమైన వాళ్ళతో ఇలా నేచురల్గా ఉండే చోటులో కొంత టైం స్పెండ్ చేస్తే మీ మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది.
అలలు కొడతా ఉన్నాయి. ప్లేస్ అయితే భలే ప్లజెంట్గా ఉంది. మనకు డ్యామ్స్లో అయితే మనము యాక్చువల్గా పైనుంచే చూస్తాం, కింద దిగేదానికి మనకు అవకాశం ఉండదు. ఎక్కడ అంటే చుట్టూ మనకు ఫెన్సింగ్ అన్నా వేసి ఉంటారు, లేదంటే కొండలన్నా ఉంటాయి. అంటే దిగేదానికి అవకాశం లేనట్టు ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు పరిస్థితి. మనము దిగచ్చు, దీంట్లోకి దిగి కొంతసేపు ఎంజాయ్ చేయొచ్చు. డ్యామ్ అక్కడ కడతా ఉన్నట్టున్నారు, ఇంకా అది కట్టున్నారు, ఇంకా పైకి అయితే ఇంకా కట్టలేదు. ఇక్కడ బ్లాక్స్ వేసి ఉన్నారు చూడండి, సిమెంట్ బ్లాక్స్. వర్క్ జరుగుతూ ఉంది అనిపిస్తుంది. చాలా బాగుంది. ఈ డ్యామ్ పేరు Ramapuram dam. Ramapuram dam కాళహస్తికి దగ్గరలో ఉంది. 20 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను కాళహస్తి నుంచి. నేను తిరుపతి నుండి వచ్చాను. మీకు రూట్ పెడతాను, మీరు రావాలా అనుకుంటే నా రూట్ మ్యాప్ చూసి రండి. నేను రూట్ చూపిస్తాను, అంటే మీకు జస్ట్ డైరెక్షన్స్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు వచ్చేయచ్చు. వచ్చి కొంత టైం స్పెండ్ చేయొచ్చు ఫ్యామిలీతో. బాగుంది, చాలా బాగుంది, రికమెండెడ్.
అది ఫస్ట్లో కొద్ది కొద్ది దిగే కొద్ది కొద్దిగా స్లిప్పరీగా ఉంది, జారుతా ఉంది.
అంటే జాగ్రత్త ఉందా?
మట్టి నైస్గా ఉంది, అందువల్ల జారు.
నేను దిగుతాను, కొంచెం దూరం వెళ్తాను.
ఎక్కువ వెళ్ళొద్దు, ఊరికే ముందుకే వెళ్ళు,
సరే చూద్దాము ఎంతలో అవుతుంది అనేది. కొద్దిగా అక్కడ వరకు.
అంత దూరం వద్దు.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం డ్యామ్లోకి దిగుతూ ఉన్నాను. ఇంతవరకు నేను డ్యామ్స్ చూపించినాను కానీ ఏ డ్యామ్లోకి దిగలేదు. అంటే దిగేదానికి అవకాశం లేదు మనకు. ఈ డ్యామ్లోనే ఫస్ట్ దిగుతూ ఉన్నాను. అంటే దిగేదానికి మనకు బాగా ప్లేస్ ఉంది ఇక్కడ, కాబట్టి ఎలా ఉంటుందో చూద్దాము, ఎంతలో అవుతుందో చూస్తాము.
ఏయ్, ఏందో పరిగెత్తింది.
కిందంతా కూడా
ఉమ్.
బా చల్లగా ఉన్నాయి వాటరు, భలే కూల్గా ఉన్నాయి. ఎండేమో ఉంది కానీ కూల్గా ఉన్నాయి వాటరు. ఇది జారుతా ఉంది, జారుతా ఉంది కాబట్టి నేను ఎక్కువ లోతుకి పోవడం లేదు, జస్ట్ దిగినానండి. ఇది అన్ని సిమెంట్ బ్లాక్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇది ఒక పెద్ద కొండ, అక్కడ ఒక కొండ. ఇక్కడ కొండ చూడండి, ఇది కూడా భలే ఉంది కొండ, గ్రీన్గా ఉంది. ఇక్కడ ఒక కొండ ఉంది చూడండి, సూపర్గా ఉంది ఈ కొండ అయితే. అటుపక్క వెళ్ళాలని ఉంది, చాలా బాగుంది, నీట్గా ఉంది అక్కడ, క్లీన్గా. ఇది కట్టుండారు చూడండి డ్యామ్, ఇదంతా కూడా కట్టుండారు, అంతా వాటర్, వాటర్ కూడా భలే ఉన్నాయి. రండి మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి అలా ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. అన్ని డ్యామ్స్లో మనకు దిగేదానికి ఉండదు, ఈ Ramapuram dam మాత్రం భలే ఉంది దిగేదానికి. స్వచ్ఛమైన నీళ్ళు, స్వచ్ఛమైన అని చెప్పను కానీ బాగున్నాయి, వాటర్ బాగున్నాయి, ప్లజెంట్ ప్లేసు, ఎంతసేపైనా ఉండాలనిపిస్తూ ఉంది. లోతు ఎంత ఉండాలో తెలియదు కానీ నేను ధైర్యం చేసి వెళ్ళడం లేదు, ఇక్కడ వరకు అయితే దిగినాను, ఇంకెక్కువ దిగకూడదు అనుకున్నాను. చల్ల గాలి కొడుతుంది. మీ ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేయండి, సూపర్గా ఉంది. వీడియోని లైక్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి ప్లేసెస్ చూపిస్తూ ఉంటాను, ఫుడ్ రివ్యూస్ కూడా చేస్తూ ఉంటాను. శంకు.
శంకు కూడా దొరికింది ఫ్రెండ్స్. మామూలుగా సీలో దొరుకుతుంది మనకు, సముద్రంలో ఉంటాయి. శంకు కూడా దొరికింది చూడండి, శంకు దొరికింది ఇక్కడ. ఇవి మామూలుగా సముద్రంలో చూస్తూ ఉంటాం, ఇక్కడ కూడా దొరికినాయంటే విచిత్రంగా ఉండదు. అంటే నత్తలు గవ్వలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ శంకులు చూడండి, శంకులు ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న ఉన్నాయి, బొరుగులాగా పడిపోయి ఉన్నాయి చూడండి. ఇవంతా కూడా చిన్న చిన్న శంకులు బొరుగుల్లాగా ఉన్నాయి. ఇవి కొద్దిగా పెద్దగా ఉన్నాయి. ఇడంతా కూడా పెట్టుండారు, చూద్దాం రండి. ఇవి ఎయిర్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి, ప్లాస్టిక్తో చేసినారు వీటిల్ని. వరుసగా పెట్టేసి ఉండారు ఇక్కడ చూడండి, వరుసగా పెట్టేసి ఉండారు. ఏందో ఇది అర్థం కాలే, ఏంది రమ్య ఇవి?
ప్లాస్టిక్
ప్లాస్టిక్ ఇవి ప్లాస్టిక్ ఫ్రేమ్స్ లాగా ఉన్నాయి ఇవి. ఇవి అక్కడ వేసి ఉన్నారు చూడండి, వరుసగా అక్కడ అరేంజ్ చేసి ఉండారు నీళ్ళల్లో. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, అవి ఎందుకు వేశారనేది నాకు తెలియడం లేదు. అక్కడ ఉన్నాయి చూడండి వరుసగా ఫ్రేమ్స్, మొత్తం ఇది ప్లాస్టిక్ ఫ్రేమ్సే, ఇది మునగదు నీళ్ళల్లో. ఏం చేస్తా ఉన్నారు అనేది అర్థం కావడం లేదు. భలే ఎక్సలెంట్గా ఉంది ఇది. కూర్చునేదానికి ప్లేసులు లేక ఇక్కడ కూర్చోన్నాం. చల్ల గాలి కొడతా ఉంది, చల్ల గాలి కొడతా ఉంది. కానీ కూర్చునేదానికి మాత్రం సీట్స్ ఏం లేవు ఇక్కడ, అరేంజ్ చేయలేదు. ఇక్కడే కూర్చున్నాం రాళ్ళ పైన. స్ట్రీమర్ వస్తూ ఉంది చూడండి, boat స్ట్రీమర్ వస్తూ ఉంది. బోట్లో వీళ్ళు ఏదో ఈ మెటీరియల్ కావాలి తీసుకొని వెళ్తూ ఉన్నారు. వాళ్ళు కూడా లైఫ్ జాకెట్స్ వేసుకొని బోట్లో వస్తూ ఉన్నారు. డీప్ ఉంటుందా, చాలా ఎక్కువ ఉంటుంది లోతు. అక్కడ వెళ్తున్నారు.
Ramapuram dam అయిపోయింది, చూసేసాము, ఇంకా రిటర్న్ అవుతున్నాము. చాలా బాగుంది. మీరు రావాలంటే వచ్చి విజిట్ చేయండి, ఫ్యామిలీగా విజిట్ చేయండి. చాలా బాగుంది ఇది visiting place. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎంతసేపు అయినా ఇక్కడే ఉండాలనిపిస్తూ ఉంది, కానీ ఉండలేం కదా, ఇంక చాలు వెళ్ళిపోతున్నాము. చాలా బాగుంది ప్లేస్.
ఫ్రీ టైం చూసుకొని విజిట్ చేయండి.
And
That's all. Be happy always.
okay, stay tune. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుంటాను. Thanks for watching.
Take care. Take care. Bye bye.
Bye.